హాయ్ అండి, welcome to Gainer's Academy. ఇంతకుముందు ఆల్రెడీ మనము సైకాలజీలో 2 క్లాసులు అన్నవి కంప్లీట్ చేసుకున్నాము. అవి చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫస్ట్ వాటిని చూడండి, తర్వాత ఇవి చూడడానికి ప్రయత్నం చేయండి. అవి చూస్తే దాని కంటిన్యూస్గా ఈ క్లాస్ కూడా మనకు మూడో క్లాస్గా సైకాలజీలో భాగంగా ఇది మనకు అర్థమవుతుంది. ఎక్కడ చూడాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే సైకాలజీ 30x30 అని క్లాసెస్ చెప్తున్నాము, 30కి 30 ఎలా సాధించాలని. వాటిలో భాగంగా 2 క్లాసులు అన్నవి క్లోజ్ చేశాము. ఇది మూడో క్లాసు. పోయిన రెండో క్లాసులో అనువంశికత అంటే ఏంటి, అందులో ఉన్న నియమాలు ఏంటి, సారూప్య నియమం అంటే ఏంటి, ప్రతిగమన నియమం అంటే ఏంటి, వైరుధ్య నియమం అంటే ఏంటి, వీటి గురించి క్లారిటీగా చెప్పడం అన్నది జరిగింది. అందులో నుంచి ఒక క్వశ్చన్ కంపల్సరీగా వస్తుంది దాదాపుగా. అందుకోసమే ఫస్ట్ అది చూసి వాటితో పాటు ఇక్కడ నుంచి కంటిన్యూగా క్లాసులు చూడాలని మిమ్మల్ని నేను మనవి చేస్తున్నాను. ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ అనువంశికవాదులు, పరిసరవాదులని చాలా ఇంపార్టెంట్. వీటిలో నుంచి మనకు ఒక క్వశ్చన్ అనేది కంపల్సరీగా రావడానికి అవకాశం ఉంది. అనువంశికవాదులు అని అంటే దాని అర్థం ఏంటంటే మనుషుల యొక్క అభివృద్ధిలో డెవలప్మెంట్ ఉంటుంది కదా, ఈ డెవలప్మెంట్లో అనువంశికత ప్రభావం అన్నది చాలా ఉంటుందని వాదించే వాళ్ళు అనువంశికవాదం. అనువంశికత వాదం అంటే రెండో క్లాస్లో విన్న వాళ్ళకి అర్థమవుతుంది. ఒక బ్రీఫ్గా చెప్పి క్లాస్లోకి వెళ్తాం. అనువంశికత అంటే ఏంటంటే మన తాత ముత్తాతల నుంచి మన ఫోర్ ఫాదర్స్ ఉంటారు చూసినారా, వాళ్ళలో నుంచి మనకు కొన్ని జీన్స్ ప్రభావం వల్ల వాళ్ళు ఎలా ఉంటే అదే ప్రభావం మన మీద కూడా చూపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎలా ఉంటారో, అంటే వాళ్ళు బాగా ఎడ్యుకేటెడ్ అనుకోండి, బాగా చదువుకున్న వాళ్ళు అనుకోండి, బుద్ధియావంతులు అనుకోండి, అదే ప్రభావం మన మీద ఉంటుంది. అంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకోండి, అదే ప్రభావం మన మీద ఉంటుంది. అంటే మన అభివృద్ధి మీద మన పూర్వీకుల యొక్క అంటే అనువంశికత ప్రభావం అన్నది కంపల్సరీగా ఉంటుంది అని చెప్పడమే దీని యొక్క మెయిన్ ప్రధాన ఉద్దేశం. ఓకే, అర్థమవుతుంది కదండి. ఇంకొకటి ప్రత్యేకంగా ఒక ఎగ్జాంపుల్ చెప్పగలిగితే, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది క్లారిటీగా, ఇంకా మనము అన్నీ అర్థమవుతూ ముందుకెళ్తాం. నేను అంటే పీజీ చదివేటప్పుడు ఒక అమ్మాయి బ్లైండ్కు స్క్రైబ్గా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాను. ఆ అమ్మాయి బ్లైండ్, ఎగ్జామ్ రాద్దురా అన్నయ్య అని పిలిచింటే నేను వెళ్ళాను, ఎగ్జామ్ రాశాను. అమ్మాయికి దేవుని దయ వల్ల ఒక ఉద్యోగం వచ్చింది. సరే, కొన్ని రోజుల తర్వాత వాళ్ళ డాడీ నాకు ఫోన్ చేశాడు. డాడీ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అయ్యా మీరు మంచి సహాయం చేశారు, నా కూతురికి జాబ్ వచ్చిందని చాలా thanks అండి అని బాగా మాట్లాడాడు. సరే, ఆ తర్వాత నేను అడిగాను, ఏం చేస్తారు అయ్యా మీరు అని అడిగితే, ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ అట, కలెక్టర్ ఆఫీస్లో నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అన్నాడు. చాలా మంచిది. అమ్మాయి ఇక్కడ మనకు తెలిసిన ఒక గవర్నమెంట్ ఆఫీస్లో జాబ్ చేస్తుంది ఇప్పటికీ.
సీనియర్ అసిస్టెంట్గా చేస్తుంది, జూనియర్ అసిస్టెంట్గా చేస్తుంది, బాగుంది, లైఫ్ బాగుంది, మంచి శాలరీ వస్తుంది, బాగుంది అని ఫోన్ చేశారు. మీరు ఏంటంటే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన చెప్పాడు, నేను బ్లైండ్, నా కూతురు కూడా బ్లైండ్ అన్నాడు. అంటే ఆయన బ్లైండ్కు ఎవరు పుట్టారు? బ్లైండ్ అనే అమ్మాయే పుట్టింది. అంటే చూసినా ఎందుకు ఈ అమ్మాయి బ్లైండ్గా పుట్టింది? కారణం ఏంటంటే అనువంశికత ప్రభావం. వాళ్ళ నాన్న, కొంతమందికి తల్లిదండ్రులకు షుగర్ ఉండదు అనుకోండి, బిడ్డలకు కూడా ఏమవుతుంటుంది, కొంతమందికి షుగర్ ఆటోమేటిక్గా వస్తుంటాయి. కొన్ని ముఖ కవలికలు కానీ ముఖ లక్షణాలు కానీ కొన్ని రిపీట్ అవుతుంటాయి చూసినా, వీటిని అనువంశికత అంటారు. ఇది అర్థమైంది కదండి. ఇక చూడండి, మనిషి యొక్క వికాసం మీద అనువంశికత ప్రభావం ఎక్కువగా ఉండాలి అని వాదించే వాళ్ళని మనము అనువంశికతవాదులు అని మాట్లాడతాం. ఇందులో మనకు అనువంశికత వాదులలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ యొక్క చేసిన ప్రయోగాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఆల్ఫోర్డ్. ఈ ఆల్ఫోర్డ్ అనేవాడు ఏం చేశాడంటే ప్రముఖ వ్యక్తుల కుటుంబాలు వారి వారసులను పరిశీలన చేశాడు. అంటే మనుషుల యొక్క సుఖ దుఃఖాలకు, వ్యక్తుల మధ్య వైరుధ్యాలకు పరిసరాలు కాదు కారణము, అనువంశికతనే కారణమని చాలామంది మీద కుటుంబాల మీద పరిశోధన చేసి వీళ్ళు ఇలా కావడానికి కారణం ఏంటంటే వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన వాళ్ళ ప్రభావమే అని ప్రముఖ వ్యక్తుల కుటుంబాలు వాళ్ళ వారసుల మీద ప్రయోగం చేసిన వాడు ఎవరంటే ఆల్ఫోర్డ్. మనకి ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే అనువంశిక వాదులు వాళ్ళలో ఎవరు వేటి మీద పరిశోధన చేశారు అని అడుగుతాడు. ప్రముఖ వ్యక్తులు కుటుంబాలు వారి వారసుల మీద పరిశోధన చేసి అనువంశికతను బలపరిచిన వ్యక్తి ఎవరు అని అంటే ఇక్కడ ఎవరు మనకు ఆల్ఫోర్ట్ అనేవాడు అలా చేయడం అన్నది జరిగింది. ఇక రెండోది చూడండి, విన్షిప్. విన్షిప్ అనేవాడు ఏం చేసినంటే ఎడ్వర్డ్ వంశవృక్షం మీద ప్రయోగాలు చేశాడు. అంటే ఎడ్వర్డ్ వృక్షం, వంశవృక్షం అంటే వాళ్ళ ఎడ్వర్డ్ అనే వాడి యొక్క వంశం. వీడు ఏం చేస్తాడంటే రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. ఆయనకి మొత్తానికి ఎడ్వర్డ్ అనేవాడికి ఇద్దరు భార్యలు ఉంటాయి. ఒక భార్య పేరు ఏం పేరు అంటే ఎలిజబెత్. ఒక భార్య పేరు ఎలిజబెత్, రెండో భార్య పేరు మేరీ. వీడు పెళ్లి చేసుకున్న మొదటి భార్య ఎందుకు చూసినారా, ఎలిజబెత్. ఈ ఎలిజబెత్ మంచి ప్రజ్ఞావంతురాలు, అంటే బాగా చదువుకున్నది, జ్ఞానవంతురాలు. ఇప్పుడు ఈ ఎలిజబెత్కు పుట్టిన పిల్లలు ఉంటారు చూసినారా, వీళ్ళందరూ కూడా మంచి జ్ఞానవంతులుగానే కనపడుతున్నారు, ప్రజ్ఞావంతులు. ఈ రెండో భార్యను చూసినారా, మేరీ. ఈ మేరీ అనే ఆమె ఎలాంటిదంటే అంత జ్ఞానవంతురాలు కాదు, మందబుద్ధి కలిగినది. ఈ మేరీ అనే ఆమె మందబుద్ధి కలిగినది, అంటే అంత మోస్ట్ ఇంటెలిజెంట్ ఏం కాదు, మందబుద్ధి కలిగినది. ఈమెకు కూడా పిల్లలు పుట్టారు కదా, వీళ్ళు కూడా అలానే తయారవుతున్నారు. ఎవరు మాదిరి మందబుద్ధిగా ఉన్న వాళ్ళ మధ్య పరిశోధనలో తేలింది. అంటే ఈ విన్షిప్ అనేవాడు ఎడ్వర్డ్ వంశవృక్షాన్ని పరిశీలన చేసి ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటే ఎలిజబెత్ అనే ఆమె జ్ఞానవంతురాలు, ఈమెకు పుట్టిన వాళ్ళు జ్ఞానవంతురాలు. కారణం ఏంటి? వాళ్ళమ్మ జ్ఞానవంతురాలు కాబట్టి వీళ్ళు జ్ఞానవంతురాలుగానే పుట్టారు. దీనికి కారణం ఏంటంటే అనువంశికత ప్రభావం అని చెప్పాడు. ఎవరు? విన్షిప్ అనేవాడు. రెండో విషయము, మేరీ అనే కుటుంబం మీద పరిశీలన చేసి ఆమె మందబుద్ధి కలిగినది, అంటే అంత యాక్టివ్ పర్సన్ కాదు. ఆమెకు పుట్టిన పిల్లలు కూడా యాక్టివ్ పర్సన్గా లేరు. దీనికి కారణం ఏంటంటే అనువంశికత ప్రభావం అని మనకు చెప్పుకుంటూ వచ్చాడు. ఎవరు? విన్షిప్ అనే వ్యక్తి. ఎవరి కుటుంబం మీద పరిశీలన చేశాడు మనోడు? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎడ్వర్డ్ అనే వంశవృక్షం మీద మనవాడు పరిశీలన చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ మూడవది డగ్డేల్. ఇక్కడ చూడండి, డగ్డేల్ జూక్స్ కుటుంబం, జూక్స్ వంశవృక్షం. ఒకసారి దీన్ని జాక్స్ అని కూడా అడుగుతుంటాడు. మీరు జూక్స్ అన్నా జాక్స్ అన్నా కానీ మర్చిపోకండి, జూక్స్ అన్నా కానీ డగ్డేల్. ఈ జూక్స్ అనేవారు లేదంటే జాక్స్ అనేవాళ్ళు ఎవరంటే లంచగొండి కలిగిన వాళ్ళు, మోసగాళ్ళు, అంటే నేర చరిత్ర కలిగిన వాళ్ళు, వ్యసనపరులు, మందు అంటే పిచ్చి, ఒక్కొక్కడు ఒక్కొక్క దారుణంగా ఉంటారు. ఎందుకు ఇలా తయారైపోయినారంటే ఈయన వాళ్ళ జాక్స్ అనేవాడు ఆ క్యాడర్కి సంబంధించిన వాడే, వాడు అలాంటి వాడే, వాడికి లంచాలు, వ్యసనాలు, నేర చరిత్ర, ఇలా వీనికి స్వభావం ఇదే. వీని కుటుంబంలో 709 మందిని పరిశీలన చేస్తే చాలా వరకు నేరస్తులు, అవినీతి పరులే కనపడ్డారట ఈయనకి. అంటే ఈ జాక్స్ అనే కుటుంబంలో 709 మందిని డగ్డేల్ పరిశీలన చేస్తే ఈ జాక్స్ ఎట్టుటోడు, ఈడు ముందుగానే పనికి మాలినోడు, పనికి మాలిన వాళ్ళ కుటుంబంలో 709 మంది పరిశీలన చేస్తే వీళ్ళు అట్నే కనపడ్డాడు. అంటే వాళ్ళు నేరస్తులుగానే, అవినీతి పరులుగానే, చట్ట వ్యతిరేకులుగానే, దొంగలు, మోసగాళ్ళు ఇలానే కనపడ్డాడు. కారణం ఏంటయ్యా అని అంటే మనవాడు ఏం చెప్పాడు, అనువంశికత ప్రభావం, వాళ్ళ పూర్వీకుడైన జాక్ అనేవాడు ఇలాంటోడే కాబట్టిగా వీళ్ళందరూ ఇట్నే తయారైపోయారు. కారణం ఏంటంటే దీనికి అనువంశికత ప్రభావం అని చెప్పేశాడు. ఎవరు? డగ్డేల్ అనేవాడు. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఎవరు? గోడార్డ్. వీడు కల్లికాట్ అనే వంశవృక్షం మీద పరిశోధన చేశాడు. ఈయనకి కూడా ఏంటంటే కల్లికాట్ అనేవానికి ఇద్దరు భార్యలు ఉంటారు. ఈ కల్లికాట్ అనేవాడికి ఇద్దరు భార్యలు ఉంటారు. మొదటి సంతానంలో సుమారుగా ఒక భార్య 496 మందిని పరిశీలన చేస్తే అందులో వీళ్ళ భార్య ప్రజ్ఞావంతురాలు కాబట్టిగా చాలామంది ప్రజ్ఞావంతులుగానే కనపడ్డారు. 496 మందిని పరిశీలన చేశాడు ప్రజ్ఞావంతురాలైన భార్య విషయంలో. అందులో చాలామంది ప్రజ్ఞావంతులుగానే కన్నాడు. రెండో భార్య ఎందుకు చూసినారా, ఆమె బుద్ధిహీనురాలు. ఆమె దాంట్లో 480 మందిని పరిశీలన చేస్తే అందులో చాలామంది బుద్ధిహీనులుగానే కనపడ్డారు. దీనికి కారణం ఏంటయ్యా అంటే మనోడు కూడా ఏం చెప్పాడు, గొడ్డాడు అనేవాడు, కల్లికాట అనే వంశవృక్షంలో నేను పరిశీలన చేస్తే వీళ్ళు కొంతమంది ఇలా కొంతమంది అలా అన్నారు. కారణం ఏంటంటే వీళ్ళ భార్య యొక్క ప్రజ్ఞాపాఠవాలు బిడ్డలకు కూడా వచ్చాయి. మోస్ట్ టాలెంటెడ్గా ఉన్న వాళ్ళు టాలెంటెడ్గా, మందబుద్ధి కలిగిన వాళ్ళు మందబుద్ధులుగా ఉన్నాడని మనవాడు తేల్చి చెప్పాడు. దీనికి కారణం ఏంటి గొడ్డాడంటే మనవాడు చెప్పింది దీనికి కారణము అనువంశికత ప్రభావము అని చెప్పాడు. పై కాస్త స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ పియర్సన్, ఇక్కడ చూడండి చాలా ఇంపార్టెంట్. ఈ పియర్సన్ అనేవాడు వీడు కూడా మన వాళ్ళ మీద పరిశోధన చేయడం అన్నది జరిగింది. ఇక్కడ చూడండి ఎవరి మీద పరిశోధన చేశాడు? హోమిని డార్విన్. డార్విన్ అంటే తెలుసు కదా, మనము కోతుల నుంచి పుట్టినామని చెప్తున్నాడు ఒకడు. సైన్స్లో మనకు కనపడుతుంటుంది చూసినారా, మానవ పరిణామ క్రమ సిద్ధాంతము అని ఒకటి ప్రవేశపెట్టాడు డార్విన్. ఆయన మంచి టాలెంటెడ్, జ్ఞానవంతుడు. ఆ జ్ఞానవంతుని యొక్క కుటుంబాన్ని పరిశీలన చేస్తే చాలామంది జ్ఞానవంతులుగానే కనపడ్డారు. అదే హోమిని అనేవాడు ఎవడంటే పనికిమాలాడు, మందబుద్ధి కలిగిన వాడు, అంత వీడికంత ఏం ఉండేది కాదు. అలాంటి వాడిని వీని కూడా మా పరిశీలన చేస్తే ఈ వీళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ వీని మాత్రమే, హోమిని అనేవాడు ఎలా అంటాడైతే పిల్లలు కూడా చాలామంది అలానే కనపడ్డారు. ఎవరికి? ఈ పియర్సన్ అనేవాడు పరిశోధన చేస్తే వీడు బుద్ధిహీనుడు, హోమిన్ అనేవాడు బుద్ధిహీనుడు. వీని ఫ్యామిలీని పరిశీలన చేస్తే చాలామంది బుద్ధిహీనంగానే తయారైపోయారు, అట్నే కనపడ్డాడు. డార్విన్ అనేవాడు మంచి జ్ఞానవంతుడు కదా, వాని ఫ్యామిలీలో చాలామంది జ్ఞానవంతులుగానే కనపడ్డారు. దీనికి కారణం ఏంటంటే మనోడు చెప్పింది కూడా ఏంటంటే అనువంశికత ప్రభావం వల్లనే వీళ్ళు ఇలా రావడం అన్నది జరిగింది అని చెప్పాడు. నెక్స్ట్ చూడండి, కెల్లాగ్ దంపతులు చాలా ఇంపార్టెంట్. కెల్లాగ్ దంపతులు అంటే ఒక శిశువును ఒక చింపాంజీని ఒకే పరిసరాల్లోనే పెట్టి పెంచినారు. వీడు చేసిన ప్రయోగం, ఒక చిన్న బిడ్డను చింపాంజీని ఒకే పరిస్థితుల్లోనే పెట్టి పెంచినాడు. కానీ చింపాంజీ కంటే పిల్లోడు బాగా అభివృద్ధి చెందుతున్నాడు జ్ఞానంలో. అంటే చింపాంజీ కంటే పిల్లోడు చాలా బాగా అభివృద్ధి చెందుతున్నాడు. కారణం ఏంటి? పరిసరాలు ఇద్దరికి సమానంగా ఉన్నా కానీ పిల్లోడు మాత్రమే డెవలప్ కావడానికి కారణం ఏంటంటే వీని అనువంశికత ప్రభావం. అంటే వీని పూర్వీకులు మనుషులు, చింపాంజీ యొక్క పూర్వీకులు జంతువులు. అంటే మనిషి శిశువు అభివృద్ధి చెందడానికి కారణం అనువంశికత ప్రభావము. చింపాంజీ అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటంటే దీని పూర్వీకులు జంతువులు కాబట్టి సరిగా అభివృద్ధి చెందలేదు. వీళ్ళిద్దరి మధ్య తేడాను తీసుకుని వచ్చింది ఏంటంటే అనువంశికత. ఏం పిల్లోని పేరు అడుగుతుంటారు, కెల్లాగ్ దంపతులు ఏ పిల్లోనిపై పరిశోధన చేశాడంటే డొనాల్డ్. ఇటు ట్రంప్ గాడు కాదు, గుర్తుపెట్టుకుని ఊరికి జస్ట్ చెప్తున్నాను. డొనాల్డ్ అనే వ్యక్తి మీద పరిశోధన చేశాడు ఎవరు? కెల్లాగ్ అనే దంపతులు. చింపాంజీ గురించి పరిశోధన చేసినాక దాని పేరు గువా. అర్థమవుతుందా? డొనాల్డ్ అనే చిన్నపిల్లోని మీద, గువా అనే చింపాంజీ మీద మన వాళ్ళు పరిశోధన చేయడం అన్నది జరిగింది. నెక్స్ట్ చూడండి, ప్రొఫెసర్ గాల్టన్. గాల్టన్ అనే వారి గురించి ఇక్కడ బాగా గమనించారు. ఇంగ్లాండ్లో ప్రముఖ కుటుంబాలు సాధారణ కుటుంబాల మీద పరిశోధన చేశాడు. ఈయన పరిశోధన చేస్తే మంచి టాలెంటెడ్ ఉంటారు చూసినారా, అంటే ప్రజ్ఞావంతమైన కుటుంబాలు. అందులో 997 మందిని కుటుంబాలు పరిశీలన చేస్తే 530 5 మంది. 999 కుటుంబాలు పరిశీలన చేసి 535 మంది ప్రజ్ఞావంతులు పరిశీలన చేసి ప్రజ్ఞావంతులుగానే ఉన్నారు. అంటే వీళ్ళలో చాలా పర్సంటేజ్ ప్రజ్ఞావంతులుగానే కనపడ్డారు. ఎందుకంటే ప్రజ్ఞావంతుల యొక్క కుటుంబంలోంచి ఇల్లు వచ్చినారు కాబట్టి. అదే కొంతమంది పనికి మాలిన ఉంటారు చూసినారు, బుద్ధిహీనులైన వారసులందరినీ పరిశీలన చేస్తే ఈ బుద్ధిహీనులలో ఎంతమంది గొప్పగా ప్రజ్ఞావంతులు అయినారంటే కేవలం 5 మందే కనపడ్డారట మనోడికి. కేవలం 5 మందే కనపడ్డారు, మిగతా వాళ్ళంతా బుద్ధిహీనులుగానే ఉన్నారు. రీజన్ ఏంటంటే దీనికి అనువంశికత ప్రభావం అని మనవాడు చెప్పడం అన్నది జరిగింది. నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఫ్రీమన్, WH Freeman అంటారు ఈయనను. కవలలు, అన్నాదమ్ములు, దాయాదుల కుటుంబాల్లో ఈయన పరిశోధన. కవలలు అంటే సేమ్, అంటే ఒకేసారి పుట్టిన ఇద్దరు పిల్లలు. ఈ కవలలు, అన్నదమ్ములు ప్రజ్ఞాపాఠవాలను పరిశీలించి వీళ్ళకు మంచి సహసంబంధం ఉన్నట్టు ఈయన గుర్తుపట్టాడు. అంటే ఏంటి, కవల పిల్లలు ఉంటారు ఇద్దరు, ఇద్దరు కవల పిల్లలు, వీనికి ఎంత జ్ఞానం అయితే ఉంటుందో వీడికి కూడా అంతే జ్ఞానం ఉంటుందని మనోడు పరిశోధన చేసి కనుక్కున్నాడట. అన్నాదమ్ములు ఉంటారు, అంటే చిన్నమ్మ పెదనాన్న పిల్లలు ఉంటారు చూసినారు, అన్నాదమ్ములు. దాయాదులు అంటే రిలేషన్షిప్ ఉంటారు కదా, జ్ఞానవంతుల దాయాదులందరూ జ్ఞానవంతులుగానే కనపడ్డారట. పనికి మాలిన వాళ్ళ దాయాదులందరూ పనికి మాలిన వాళ్ళగానే కనపడ్డారట. అందుకే మనవాడు ఈ కవలల మీద, అన్నదమ్ముల మీద, దాయాదుల మీద పరిశోధన చేసి మనోడు చెప్పుకుంటూ వచ్చింది ఏంటంటే ఒకటే ఒకటి చెప్పినాడు, దీని అంతటికీ కారణము వీళ్ళందరూ ఇంత గొప్పగా కావడానికి దీనికి అనువంశికతనే ప్రభావము చూపిస్తుంది అని చెప్పడం అన్నది జరిగింది. ఇక్కడ చూడండి, ప్రొఫెసర్ గాల్టన్ ఒకటి ఉంది చూసినారా, ఈయన దగ్గర ఒకటి మర్చిపోయాను. ఏంటంటే గాల్టన్ అనేవాడు ఒక పుస్తకం రాసినాడు, చాలా ఇంపార్టెంట్, దాన్ని బాగా గుర్తుపెట్టుకొని నేర్చుకోవాలి. ఏంటి, హెరిడేటరీ జీనియస్ రాస్తున్నాను చూడండి, హెరిడేటరీ జీనియస్ పుస్తకాలు కంపల్సరీగా నేర్చుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఒక గ్రంథం గురించి కంపల్సరీగా అడుగుతాడు. నేను గ్రంథాల గురించి చెప్పినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎప్పటికప్పుడే నేర్చుకోండి. కావాలంటే లాస్ట్లో అన్ని గ్రంథాలు కలిపి ఒక క్లాస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. హెరిడేటరీ జీనియస్ అర్థమవుతుందని. హెరిడేటరీ జీనియస్ అనే పుస్తకాన్ని ఎవరు రచించారు అంటే గాల్టన్. ఈ హెరిడేటరీ జీనియస్ అనేది ఏ దానికి సంబంధించిన గ్రంథం అంటే అనువంశికతకు సంబంధించిన గ్రంథం. క్వశ్చన్ ఎలా అని అడిగినా కానీ మీరు సమాధానం పర్ఫెక్ట్గా రాయాలి. ఓకే, అర్థమవుతుందా? వీళ్ళందరూ ఎవరంటే అనువంశికత వాదులు. ఈ అనువంశికత వాదులు పైనుంచి ఇందాక చెప్పాను కదా, వీళ్ళందరూ అనువంశికత వాదులు. వీళ్ళందరి గురించి మీరు బాగా నేర్చుకోవాలి. ఏమని ఈ పక్కన ఇస్తాడు. ఇప్పుడు జాక్స్ ఇక్కడ ఉన్నాడు చూసినారా, జాక్స్ కుటుంబం మీద వంశవృక్షం మీద పరిశోధన చేసిన వాడు ఎవరంటే డగ్డేల్, అలా అడుగుతాడు. ఎడ్వర్డ్ వంశవృక్షం మీద పరిశోధన చేసిన వాడు ఎవడు అంటాడు, విన్షిప్. కల్లికాటు వంశవృక్షం మీద, కల్లికాట్ అంటే వీళ్ళందరూ పనికిమాలలు, కాదు, డగ్డేల్ అనేవాళ్ళు. జాక్స్ అనేవాళ్ళు వీళ్ళు పనికి మాలలు. కల్లికాట్ అనే వంశవృక్షం మీద పరిశోధన చేసిన వాడు ఎవడు అంటారు? గొడ్డాడు. హోమిని, డార్విన్ వీళ్ళిద్దరి కుటుంబాల మీద పరిశోధన చేసిన వాడు ఎవరు అంటాడు? పియర్సన్. ఇలా మీరు నేర్చుకోవాలి. ఇలా అడుగుతాడు. ఒకసారి డొనాల్డ్ అనే చిన్నపిల్లల మీద పరిశోధన చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు మీరేం నేర్చుకోవాలి? కెల్లాగ్ అనే దంపతులు అని వీళ్ళ గురించి మీరు నేర్చుకోవడం అన్నది జరగాలి. ఇలా జరిగితేనే మీరు అనుకున్నది సాధిస్తారు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి కొద్దిగా. నెక్స్ట్ పరిసరవాదులు. పైన ఉన్న వాళ్ళంతా అనువంశికతవాదులు, కానీ కింద ఉన్న వాళ్ళందరూ పరిసరవాదులు. పరిసరవాదులు అంటే ఏంటంటే అనువంశికత కాదు, తొక్క తొపేరం కాదు, వాళ్ళు పెరుగుతున్న పరిస్థితులు బట్టి వాళ్ళ అభివృద్ధి ఉండడం అన్నది జరుగుతుంది అని వాదించే వాళ్ళు ఎవరంటే పరిసరవాదులు అంటారు. అంటే అనువంశికతవాదానికి పూర్తి ఆపోజిట్ ఇల్లు. అందుకే చూడండి ఏమంటున్నాడు, వ్యక్తి వికాసంపై పరిసరాల ప్రభావమే ఎక్కువ. పరిసరాలు అంటే వాడు పెరుగుతున్నాయి అంటే ఈ స్కూల్లో పెరగడం కానీ, స్కూల్లో ఉంటారు, సమాజంలో పెరగడము, వీటన్నిటిని పరిసరవాదులు అంటారు. వాళ్ళు ఈ పరిసరాలే వాడిని అభివృద్ధి పరుస్తున్నాయి అని చెప్పడానికే ఈ పరిసరవాదులు అన్న దాని గురించి చూద్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ న్యూమన్. పరిసరవాదులలో న్యూమన్ 19 జతల సమరూప కవలలు. వీడు ఏం చేసినాడు, 19 జతలు అంటే ఎంత, 38 మందిని తీసుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్క పరిసరంలో పెంచాడు. పెంచితే అంటే ఉదాహరణకు ఒకడు బాగా చదువుకున్న దగ్గర పెంచాడు, వేరు వేరు పరిస్థితుల్లో పెంచాడు. ఒకడు అంటే బాగా చదువు వచ్చే వాళ్ళతో పెంచాడు, ఒకడు బుద్ధిహీనులతో పెంచాడు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళతో పెరిగిన వాళ్ళు బాగా ప్రజ్ఞావంతులు అయ్యారు, చదువు లేని వాళ్ళతో పెరిగిన వాళ్ళు బుద్ధిహీనులు అయ్యారు. దీనికి కారణం ఏంటి? సమరూప కవలలే వీళ్ళు. సమరూప అంటే ఇద్దరు ఒకే తల్లికి పుట్టినోళ్ళే, కానీ ఇక్కడ స్కూల్లో చదువుకున్న వాడేమో గొప్పవాడు అయ్యాడు, అడవిలో పెరిగిన వాడేమో మన భాషలో అట్టర్ ఫ్లాప్ అయిపోయినాడు. దీనికి కారణం ఏంటి? దీనికి కారణము పరిసరాలు మాత్రమే. అంటే అనువంశికత కాదురా నాయన, నేను ఇక్కడ పెంచాను కాబట్టిగా వీళ్ళు ఇలా తయారైపోయారు అని మనవాడు చెప్పుకుంటూ రావడం అన్నది జరిగింది. ఓకే, అర్థమవుతుంది కదండి. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి కొద్దిగా. బాగ్లే, ఈయనను డబ్ల్యూసి బాగ్లే అని కూడా అంటారు. డబ్ల్యూసి బాగ్లే ఈయన ఏం చెప్పాడు, పాఠశాల పరిసరాలు శిశువు వికాసం మీద చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. అంటే ఏంటి, స్కూల్కి వెళ్ళి చదువుకున్న వాళ్ళకి స్కూల్కి వెళ్లకుండా చదువుకునే వాళ్ళకి చాలా తేడా ఉంటాయి. అంటే పాఠశాల పరిసరాలు ఆహ్లాదకరంగా, యాక్టివ్గా, చురుకుగా, సంతోషదాయకంగా ఉంటే ఆ పిల్లలు బాగా అభివృద్ధి చెందుతూ వచ్చారట. అదే పరిసర ప్రాంతాలు, స్కూల్ పరిసర ప్రాంతాలు సరిగా లేకపోతే శిశు వికాసం చాలా డల్లుగా సాగడం అనేది జరిగిందట. దీనికి కారణం ఏంటంటే పరిసరాల ప్రభావం అని చెప్పేసి బాగ్లే గారు చెప్పడం అనేది జరిగింది. ఏది అంటే ఒక వ్యక్తి వికాసం అంటే ఒక వ్యక్తి డెవలప్మెంట్కు కారణం ఏంటి అంటే పాఠశాల పరిసరాలు చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అని చెప్పడానికి వచ్చినాడు డబ్ల్యూసి బాగ్లే. ఈయన ఒక పుస్తకం రాసించినాడు. ఆ పుస్తకం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఏది? ఎడ్యుకేషనల్ డిటర్మినిజం. ఇక్కడ రాస్తున్నాం చూడండి, ఎడ్యుకేషనల్ డిటర్మినిజం చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అన్న పుస్తకాన్ని రచించిన వాడు ఎవడు అంటాడు, డబ్ల్యూసి బాగ్లే. గుర్తుపెట్టుకోండి, బాగ్లే. డబ్ల్యూసి బాగ్లే అనేవాడు ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనే దాని గురించి రాశాడు. ఎడ్యుకేషన్ అంటే పాఠశాల పరిసరాలు ఒక పిల్లోని యొక్క వికాసాన్ని బాగా డెవలప్ చేస్తాయి అని చెప్పుకుంటూ వచ్చాడు. నెక్స్ట్ చూడండి, వాట్సన్. వాట్సన్ అనేవాడు నిజంగా చెప్పాలంటే పరిసరవాదులో పవర్ఫుల్ క్యాండిడేట్ అనమాట. వీడు ఏం చేశాడంటే ఒకటి మన మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రవర్తన వివరించే శాస్త్రంగా మొదటిసారిగా చెప్పింది ఈడే. మనోవిజ్ఞాన శాస్త్రం అని మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం చూసినారా ఒక సబ్జెక్టు. ఇది వ్యక్తుల యొక్క ప్రవర్తన గురించి తెలియజేసే శాస్త్రము, మనుషుల యొక్క ప్రవర్తన ఎట్టుంటుందో తెలియజేసే శాస్త్రం అని మొట్టమొదటిసారిగా గుర్తుపట్టి చెప్పింది ఎవడంటే ఈ వాట్సన్ అనేవాడే. ఓకేనా? ఈ వాట్సన్ అనేవాడు ఇలాంటి కార్యక్రమం చేశాడు. వీడు పైన ఇందాక చెప్పిన అనువంశికతవాదులకు సవాల్ వేసినాడు. ఒక సవాలు వేసినాడు. ఏమని వేసినాడు? నాకు డజన్ మంది అంటే 12 మంది నాకు శిశువులను ఇవ్వండి, పిల్లలు ఇవ్వండి, వాళ్ళను మీరు ఎలా కావాలంటే అలా పెంచుతాం, మీరు సమరూప కావాలని ఇవ్వండి, ఎవరినైనా ఇవ్వండి, నేను ఒక్కొక్కరిని ఒక్కొక్క పరిసరంలో అంటే విద్యావంతులతో పెంచుతాను, వాని విద్యావంతుని చేస్తాను, వ్యభిచారులతో పెంచుతాను, వాని వ్యభిచారణ చేస్తాను, దొంగలతో పెంచుతాను, వాని దొంగని చేస్తాను. మీరు నాకు 12 మంది ఇచ్చి వీని ఇలా తయారు చేయండి అని చెప్పండి, నేను అలానే తయారు చేస్తాను. కారణం ఏంటంటే వాని ఏ పరిస్థితుల్లో పెంచుతానో ఆ పరిసరాలే వాడిని అలా తయారు చేస్తాయి. కాబట్టి దీనికి కారణం ఏంటంటే పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్తాడు. ఎవరు? వాట్సన్. ఈ వాట్సన్ విసిరిన సవాల్ ఏంటి? నాకు డజన్ మంది శిశువులు ఇవ్వండి, వాళ్ళని ఎలా కావాలంటే అలా పెంచుతానని ఏం చేశాడు మనవాడు? సవాల్ విసురుతాడు. ఓకే, అర్థమైంది కదండి. నెక్స్ట్ గోర్డన్ పడవలు జిప్సీలు నడిపే పిల్లల మీద పరిశోధన చేస్తాడు. పడవలు నడిపే వాళ్ళు జిప్సీలు. ఈ పడవలు నడిపే పిల్లలు జిప్సీలను తీసుకుంటాడు వీడు. తీసుకొని ఈ పడవలు నడిపే పిల్లలు కొంతమంది స్కూల్లో చదివిస్తాడు, కొంతమంది ఉదాహరణకు మీకు చెప్తాను అర్థం కాకుండా స్కూల్కి వెళ్లకుండా పడవలే నడిపేట్టుగా చేస్తాడు. కొంతమంది స్కూల్కి పంపిస్తాడు, కొంతమందిని రే మీరు స్కూల్కి పోకండి ఏం పోకండి అని చెప్పేసి ఆ పడవలు నడిపే పనిలోనే పెంచుతాడు. వీళ్ళిద్దరిలో ఎవరు బాగా డెవలప్ అయ్యారంటే స్కూల్కి వెళ్ళి చదువుకున్న వాళ్ళు మాత్రమే బాగా డెవలప్ అయ్యారు. ఈ పడవలు నడుపుకునే వాళ్ళు మామూలుగానే ఉండిపోయారు. కారణం ఏంటి? ఇద్దరు పడవలు నడుపుకునే ఒకే పిల్లలే, వాళ్ళిద్దరి మీద అనువంశికత ఉండొచ్చు, కానీ వీళ్ళు డెవలప్ కావడానికి, వీళ్ళు డెవలప్ కాకపోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటంటే ఈయన పెంచిన పరిసరాలే.
అర్థమవుతుందా? ఈ జిప్సీలు పడవలు నడిపే పిల్లలు కొంతమందిని ఏం చేశాడంటే కొంతమంది స్కూల్లో చదివించాడు, కొంతమందిని ఎక్కడికి పోకుండా చేశాడు. అందుకోసమే స్కూల్కి వెళ్ళిన వాళ్ళు బాగా డెవలప్ అయ్యాడు. కాబట్టి ఆ పరిసరాలు వాళ్ళ మీద ప్రభావం చూపించాయి కాబట్టి వాళ్ళు డెవలప్ అయ్యారు. అర్థమవుతుందండి? అలా డెవలప్ అయ్యారు కాబట్టి వీళ్ళ మీద ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్పడానికి ఈ ప్రయత్నం చేశాడు. ఇంకా లాస్ట్ చూడండి, స్కోడాక్. లాస్ట్ వాడు పరిసర వాదులలో స్కోడాక్ అనేవాడు చాలా ప్రధానమైన వాడు. ఈడేం చేశాడంటే ఫస్ట్ తల్లిదండ్రుల యొక్క ప్రజ్ఞాలబ్ధి అంటే ఐక్యూను పరిశీలన చేశాడు. తల్లి యొక్క ఐక్యూ 87.7 ఉన్న తల్లిదండ్రులను పరిశీలన చేశాడు. అంటే వాళ్ళ తల్లుల యొక్క ఐక్యూ ఇంతే ఉంది. ఈడేం చేశాడు, ఒక మంచి పరిసరంలో అంటే వాళ్ళ విద్యాబుద్ధులు బాగా ఉండే ప్లేస్లో పెంచినాడు. పెంచింటే ఆ పిల్లల యొక్క సగటు ప్రజ్ఞాలబ్ధి ఎంత అయింది, 116 పెరిగిపోయింది. అంటే అనువంశికత ప్రభావం వల్ల వాళ్ళ అమ్మ యొక్క ప్రజ్ఞాలబ్ధి లావాలంటే వానికి 87% కదా ఉండాల్సింది. కానీ ఈయన మంచి పరిసరంలో పెంచేసరికి వాళ్ళ ప్రజ్ఞాలబ్ధి ఎంత వచ్చింది, 116 పెరిగిపోయింది. అంత నాలెడ్జ్ ఐక్యూ అంత పెరిగింది. దీనికి కారణం ఏంటంటే వాళ్ళమ్మ చూపించిన అనువంశికత కాదు, నేను పెంచిన పరిసరం వల్లనే ఈ తేడా అన్నది జరిగింది అని మనవాడు స్కోడాక్ అని పెంపుడు శిశువులను పెంచి దీన్ని మనకు నిరూపించడం అన్నది జరిగింది. ఓకే, ఇదంతా మీకు ఏమర్థమైంది? ఇదంతా దీన్ని బట్టి ఇందులో మీరు ఏం నేర్చుకోవాలంటే అనువంశికత ప్రభావము, పరిసర ప్రభావాలు రెండూ పిల్లల మీద ఉంటాయి. కొంతమంది ఏమంటారు, పిల్లల మీద అనువంశికత ప్రభావం ఉంటుందా లేకపోతే పరిసర ప్రభావం ఉంటుందా అని అంటే దీనికి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రెండూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడైనా బిట్టు అడుగుతాడు, అసలు పిల్లల మీద అనువంశికత ప్రభావమా పరిసర ప్రభావం అంటాడు. అది ఆన్సర్ ఏంది, ఒకటి కాదు రెండు ఉంటాయి. అనువంశికత ప్రభావం ఉంటుంది, అలాగే పరిసర ప్రభావం కూడా ఉండడం అంటే కంపల్సరీగా ఉంటుంది. ఇందులో మీరు బాగా నేర్చుకోవాల్సింది ఏంటి, ఇదంతా మీరు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మీరు ఏం చేయాలి, ఎవరు ఎవరి కుటుంబం మీద పరిశీలన చేశాడు అన్నది బాగా నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, వాట్సన్ అనేవాడిని మీరు మర్చిపోకండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సవాల్ చేసినాడు వీడు. వాట్సన్ అనేవాడు డజన్ మంది. డబ్ల్యూసి బాగ్లే వీడు రాసిన గ్రంథం ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్, ఇది కూడా నేర్చుకోవాలి. పాఠశాల పరిసరాలు పిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి అని. నెక్స్ట్ ఎఫ్ఎన్ ఫ్రీమన్ అనేవాని గురించి ఏం చెప్పలే కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎఫ్ఎన్ ఫ్రీమన్, మిల్డ్రెడ్ రూత్ అనే కవలలు. ఈ మిల్డ్రెడ్ రూత్ అనే కవలలు ఇద్దరి మీద మనవాడు పరిశోధన చేస్తాడు. వీడిని ఇద్దరు కవలలు, కవలంటే ఒకే తల్లికి పుట్టిన వాళ్ళే. వీడిని ఒక పరిసరంలో పెంచుతాడు, వీడిని ఒక పరిసరంలో పెంచడం అనేది జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరి మధ్య చాలా తేడా కనపడుతుంటాయి. మంచిగా పెంచినోడు మంచోడయ్యాడు, ఇలా వేరే పరిసరంలో పెంచినవాడు వేరే విధంగా ఉన్నాడు. ఇలా రెండు పరిస్థితులు వీళ్ళిద్దరు రెండు దాని మధ్య వీళ్ళిద్దరి మధ్య ఇంత తేడా రావడానికి కారణం ఏంటంటే ఒకే తల్లికి పుట్టినప్పటికీ పెంచిన పరిసరాల వల్లే వీళ్ళు ఇలా తయారయ్యాడు అని ఎఫ్ఎన్ ఫ్రీమన్ అనేవాడు మనకు నిరూపించి చూపించాడు. ఓకే, అర్థమవుతుందా?
ఎవరు? మిల్ట్రెడ్ రూత్ అనే ఇద్దరు కవలల మీద పరిశోధన చేశాడు. అంటే ఇక్కడ మీరు బాగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ దీంట్లో మన వాళ్ళు అడిగేది ఏంటంటే ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాడు, ఎవరు ఎవరి మీద పరిశోధన చేశాడు. ఈ సబ్జెక్ట్ మీకు అర్థమైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎవరి మీద పరిశోధన చేస్తున్నాడు, వీళ్ళ మీద ఎవరు పరిశోధన చేస్తున్నాడు అంటే అనువంశికతవాదులు పరిసరవాదులు అని ఒకటి ఇస్తాడు. అనువంశికతవాదులు ఎవరు, పరిసరవాదులు ఎవరు అంటే కింద నాలుగు ఆప్షన్ ఇచ్చి కింది వారిలో అనువంశికవాదులను గుర్తించండి అంటాడు. అలా కాకుండా కింది వారిలో పరిసరవాదులు ఎవరు అంటారు. అంటే ఏంటి, అప్పుడు మీరు ఇవి నేర్చుకోవాలి. Newman, Bagley, Watson, Gordon, Freeman, Kodak. మీరు ఏ గుడ్డి గుర్తులు పెట్టుకుంటారో నాకైతే తెలియదు, కానీ కంపల్సరీగా నేర్చుకోవాల్సిందే. అర్థమవుతుందా? పైన చూడండి అనువంశికత వాదులు ఉన్నారు చూసినారా. మీరు వీళ్ళ కోసం ఏ గుడ్డి గుర్తులు పెట్టుకుంటారో, కొండ గుర్తులు పెట్టుకుంటారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎవరు? Winship, Dugdale, Goddard, Pearson, Kellogg, Galton, Freeman, వీళ్ళ గురించి అర్థమవుతుందా? ఇది మీరు కంపల్సరిగా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి ఆల్ఫోర్ట్ అనే వాని దగ్గర నేను ప్రముఖ వ్యక్తులు కుటుంబాల మీద పరిశోధన చేసినట్టు చూసినారా. ఈ ప్రముఖ వ్యక్తులు కుటుంబాల మీద పరిశోధన చేసి వాళ్ళు అలా డెవలప్ కావడానికి కారణం ఏంటంటే అనువంశికత. వీడు చేసిన పరిశీలన ఏంటంటే దీనికి సంబంధించి వీడు చేసిందే కాదు, మనం దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటే ప్రముఖ కుటుంబాలు. మనకు క్రికెట్ ఆటగాడు ఉంటారు, అమర్నాథ్, లాలా అమర్నాథ్ అని ప్రముఖ క్రికెట్ కారుడు ఒకడు ఉంటాడు. వాళ్ళ పిల్లలు మొహిదరు, విజయేందరు, సురేందర్ అమర్నాథులని వీళ్ళ పిల్లలు ఎవరెవరు? మొహిందరు, విజయేందరు, సురేందర్. ఈ ముగ్గురు పిల్లలు ఏం చేస్తారంటే వీళ్ళు కూడా వాళ్ళ నాన్న క్రికెట్ ఆటగాడు అయ్యాడు కదా, ఈ ముగ్గురు కూడా మంచి క్రికెట్ ఆటగాళ్ళు అవుతారు. కారణం ఏంటి? వాళ్ళ నాన్నలో ఉన్న అనువంశికత ప్రభావం వల్ల వీళ్ళు అలా కావడం అనేది జరిగింది. ఇంకొకటి సంగీత విద్వాంసులు ఒకడు ఉంటాడు, హృదయనాథ్ మంగేశ్వర్. హృదయనాథ్ మంగేశ్వర్ మంచి సంగీతంలో ఆరితేరినవాడు. ఆయన కుమార్తెలు ఉంటారు, లతా మంగేశ్వర్, ఆశా భోంస్లే. లతా పేరు కూడా, లతా మంగేష్కర్ అని పేరు కూడా వినింటారు మీరు. లతా మంగేష్కర్, భోంస్లే వీళ్ళు గొప్పవారు కావడానికి కారణం ఏంటి? వాళ్ళ నాన్న ఆల్రెడీ సంగీతంలో దిట్ట కాబట్టి వీళ్ళు కూడా సంగీతంలో దిట్ట అయ్యాడు. దీనికి కారణం ఏంటి అంటే అనువంశికత ప్రభావం. అనువంశికత ప్రభావం వల్ల పైనున్న వాళ్ళు క్రికెట్, వాళ్ళ నాన్న క్రికెట్ ఆటగాడు అయితే వీళ్ళు క్రికెట్ ఆటగాళ్ళు అయ్యారు. వాళ్ళ నాన్న ఏదైతే ఏమయ్యాడు, వాళ్ళ నాన్న సంగీతం అంటే ఈ లతా మంగేష్కర్, భోంస్లే వీళ్ళు కూడా ఏమైనారు, సంగీతం యొక్క డెవలప్మెంట్ అన్నది కనపడుతూ వచ్చింది. ఇప్పుడు ఒక్కోసారి క్వశ్చన్ ఏమని అడుగుతాడంటే ఒకటి, ఇప్పుడు సచిన్ కుమారుడు క్రికెట్ ఆటగాడు కావడానికి కారణం ఏంటి అని అడుగుతాడు. అర్థమవుతుందా? సచిన్ అంటే క్రికెట్ ఆటగాడు. సచిన్ కుమారుడు క్రికెట్ ఆటగాడు కావడానికి కారణం ఏంటి అంటాడు. అప్పుడు ఏం రాయాలి మీరు? అనువంశికత. ఎందుకంటే వాళ్ళ నాన్న క్రికెట్ ఆటగాడు, వీడు కూడా ఏమయ్యాడు? క్రికెట్ ఆటగాడు అయ్యాడు. అందుకే ఇది ఏ ప్రభావము? అనువంశికత ప్రభావము. అర్థమవుతుందా? ధోని కొడుకు ధోని అయ్యాడు, ధోని కొడుకు క్రికెట్ ఆటగాడు అయ్యాడు అని క్వశ్చన్ అడుగుతాడు. అప్పుడు ఏంటి దానికి సమాధానము? అనువంశికత ప్రభావము. ఓకే, అర్థమవుతుందండి. అంటే వాళ్ళు ఏ దాంట్లో అయితే టాలెంటెడ్ అవుతాడో కింద వాళ్ళు కూడా అదే దాంట్లో టాలెంటెడ్ చూపిస్తే దీన్ని అనువంశికత ప్రభావం అంటారు. అర్థమైంది కదండి? ఓకే, ఇంతటితో మనకు అనువంశికతవాదులు, పరిసరవాదులు ఈ వీటిని నేర్చుకోవాలి. ఎవరు ఏం కథ అనేటి అర్థమవుతుందా? ఇవి నేర్చుకుంటే ఇందులో నుంచి మనకు ఒక క్వశ్చన్ వస్తుంది. వీటన్నిటి మీరు నేర్చుకోవాల్సిన పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే కంపల్సరీగా నేర్చుకోవాలి. నెక్స్ట్ వికాస నియమాలు అని ఒక మంచి కాన్సెప్ట్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. దాని గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందులో నుంచి కూడా మనకు ఒక మార్కు రావడానికి అవకాశం చాలా అంటే 100% ఉంది, చాలా కాదు 100% ఉంది. అది నెక్స్ట్ క్లాస్లో ఒకసారి చూద్దామండి. Thank you అండి, thank you very much.